సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్ లో ప్రారంభం హలో వ్యాస్ వెల్కమ్ టు ఐటెం స్టూడియో దేశం అంటే మట్టి కాదు దేశం అంటే మనుషులు అంటూ ఆయన రచనల ద్వారా ప్రజల్లో చైతన్యాన్ని నింపినటువంటి మహాకవి గురజాడ వెంకట అప్పారావు గారు సో అటువంటి మహాకవి తెలుగు ప్రముఖ రచయిత అదే విధంగా గొప్ప సంఘ సంస్కర్త నడయాడిన నేల అయినటువంటి విజయనగరం జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి ఆయన గృహాన్ని సందర్శించిద్దాం రండి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ గృహం గురించి చెప్పుకోవాలంటే గురజాడ అప్పారావు గారు అప్పట్లో ఉన్న ఇల్లుకి రెండు వందల ఏళ్ళ చరిత్ర ఉంది ఇప్పటికి కూడా చెక్కు చెదరకుండా ఉన్నదంటే ఆ ఇల్లు సో ఆ ఇంటి యొక్క విశిష్టత అదేవిధంగా ఆయన ముని మనవరాలైనటువంటి ఇందిరా గారితో కూడా చాలా విషయాలు మాట్లాడదాం మనం ఇందాక చెప్పుకున్నాం కదా రెండు వందల ఏళ్ళ నాటి చరిత్ర కలిగినటువంటి మహాకవి గుర్జాడ అప్పారావు గారి గృహానికి అయితే వచ్చేస్తాం సో అప్పుడు కట్టిన చరిత్రకి ఆనవాళ్ళు ఈ గురజాడ అప్పారావు గారి నివాసం అనమాట సో ఫస్ట్ ఫస్ట్ వస్తూనే గురజాడ అప్పారావు గారి ముని మనోరాలైనటువంటి ఇందిరా గారు మా నమస్తే నమస్తే అమ్మ సో అంటే ఎంత పుణ్యాత్మనమో మీ అంత మహాకవి యొక్క వంశ వృక్షం నుండి వచ్చినటువంటి మీ మిమ్మల్ని కలవడం అదే విధంగా అది కూడా విజయనగరం ఆ మహానుభావుడు నడయాడిన నేలైనటువంటి విజయనగరంలో మీ అందరం కూడా నడవడం మా అదృష్టంగా భావిస్తుంది మేడం ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను వ్యవస్థ అందరికీ చెప్పేస్తాను గురుజాడ అప్పారావు గారి ఇల్లుని చూపిస్తాను అని సో ఇంటి యొక్క విశిష్టత అసలు అంటే రెండు వందల ఏళ్ళ నాటి ఇల్లు అంటే అసలు ఇక్కడ చెప్పు చెదరలేదు ఏంటి ఆ మహిమ ఏంటి అదృష్టం అసలు ఏంటి ఆశ్చర్యం అదే ఆయన రచనలు ఎంత పటిష్టమో ఆయన గృహం కూడా అంతే పటిష్టం అండి మీరు అన్నారు ఎక్కడ ఉండి ఈ ఇంట్లో అడుగు పెట్టడమే మా అదృష్టం అని ఆ కుటుంబంలో అడుగు పెట్టడం అది ఇంకా అదృష్టం నేను గురజాడప్పారావు గారు మునిమన కూడా భార్యనే ఓకే అయితే మీకులాగే కొంచెం సాహిత్యం మీద అప్పారావు గారి రచనల మీద ఎంతో కొంత ఇంట్రెస్ట్ ఉంది దాని మీద కొంత చదవగలిగా అనమాట రెండు వందలు ఏండి ఈ ఇల్లు ఎందుకు ఇలా ఉంది అని అంటే అది అప్పారావు గారి నాటి కాలమహిమే ఆయన రచనలకి ఆయన రచనలు కాలగర్భంలో కలిసిపోలేదు ఆయన ఇల్లు కూడా కాలగర్భంలో కలిసిపోలేదు అప్పట్లో ఆయన రచనలు ప్రజల్లో నింపిన చైతన్యం స్ఫూర్తిని అసలు అంటే మరువలేదు ఇది ఒక్కొక్క పద్యం ఒక్కొక్కలా అనమాట ఒక్కొక్కటి అంటే ఇప్పటికి కూడా బ్లడ్ అలాగా గూస్బంస్ వచ్చే విధంగా ఉంటాయి సో మేడం అంటే మీరు ఎన్నో తరం ముని మనవరాలుగా ఎన్నో అంటే ఫోర్త్ జనరేషన్ ఫోర్త్ జనరేషన్ ఫోర్త్ జనరేషన్ గురుజోడప్పారావు గారికి ఒక అబ్బాయి ఇద్దరు అమ్మాయిలండి అబ్బాయికి మళ్ళీ అప్పారావు గారు అని మా గారు అనమాట మా మామగారు తర్వాత మా వారి వాళ్ళు ఫోర్త్ జనరేషన్ అండి అంటే అప్పారావు గారితో తీసుకుంటే ఫోర్త్ జనరేషన్ అప్పారావు గారు తీస్తే థర్డ్ జనరేషన్ థర్డ్ జనరేషన్ మీకు మేడం పిల్లలు ఒక పాప అండి అంటే అయిపోయింది అంటే మా మా మరిది గారికి ఒక బాబు గురుజాడు వంశం అయితే రన్ అవుతుంది ఓకే ఓకే మ్యామ్ ఒక్కసారి గురుజాడు అప్పారావు గారి వంశ వృక్షాన్ని విజువల్ గా చూడాలనుకుంటున్నా అసలు ఎంత చల్లగా ఆ స్మెల్ మిద్దే ఇల్లు స్మెల్ అంత ఎంత హాయిగా ఉందో ఇంట్లోకి వచ్చేసరికి గురుజాడ అప్పారావు గారికి ఒకే ఒక అబ్బాయి వెంకట రామదాస్ ఈ రామదాస్ గారు అనే పేరు కూడా అప్పారావు గారు తండ్రిది ఓకే నాకు వెంకట రామదాస్ గారు ఈయన పెద్ద కూతురు చిన్న కూతురు అదే పెద్ద కూతురు చిన్న కూతురు అలా వీళ్ళెత్తారు ఇద్దరు అమ్మాయిలు ఒక అబ్బాయి ఈమె పెద్ద కూతురు ఈమె ఓలేటి వాళ్ళకి ఇచ్చేశారు ఇప్పుడు మనం ఓలేటి పార్వతీశం గారు అత్తగిరిలో యాంకర్ గా ఉండే వాళ్ళ కుటుంబం అని తెలుసు వీళ్ళది ఓలేటి వాళ్ళతో మాకు సంబంధ బాంధవ్యాలు ఉన్నాయి అలాగే వీళ్ళు పులిగడ్డ వాళ్ళు చిన్న అమ్మాయిని పులిగడ్డ వాళ్ళకి ఇచ్చారు ఇద్దరు అమ్మాయిలకి వివాహం చేశారు అబ్బాయి అబ్బాయిని శ్రీపతి వాళ్ళ అమ్మాయికి ఇచ్చారు మాణిక అమ్మ అనమాట ఇవిడ ఇది క్షుణ్ణంగా వీళ్ళ సంతతి ఈయన తలూకా వారసులే మా వారి వాడు ఇప్పుడు ఈ ఫోటోలో ఉన్నది ఈయనే కదండి కాదండి ఈయన అప్పారావు గారు కొడుకు వెంకటరామ వాళ్ళ వైఫ్ వైఫ్ పెళ్లి పెళ్లి చూడండి పెళ్లి అదే పెళ్లినాటి ఫోటో పెళ్లినాటి ఫోటో తర్వాత ఇది ఈయన కుటుంబం ఇది ఈయన కుటుంబం వెంకటరామదాసు గారి కుటుంబం ఇందులో మా మామ గారు వాళ్ళ సిస్టర్స్ వాళ్ళు అంతా మా అయ్య గారు ఈ పెద్దయినా కూర్చున్నారు కదా ఇలా చెప్పడం కాకుండా రాసి పెడుతున్నాను నేను రాసేసి అప్పారావు గారి వాళ్ళు ఫస్ట్ ఎవరు వెంకట రామదాస్ గారు అది తయారు చేస్తాను నెక్స్ట్ అది కూడా పెడతాను మేడం ఏంటి ఇది డిఫరెంట్ గా ఉన్నాయి ఇదంతా కూడా వంటి ఇది వంట వంట చేసుకునేవారు అప్పుడు మడి ఎక్కువగా ఉండేది కాబట్టి వండుకున్న వంటలన్నీ కూడా కింద పెట్టుకునేవారు ఓకే ఇది వంటగది వంటగది అది దేవుడు మందిరం వాళ్ళ అప్పారావు గారి భార్య చాలా మన విశ్వాసాలు ఎక్కువ ఉన్నా దీనికి ఎన్ని అభ్యుదయ భావాలు ఆవిడ సనాతన భావాలు మొత్తం ఆధ్యాత్మిక వైపు ఉండేవారు అప్పుడు ఎవరైనా అంతే కదా అంటే ఇంత మహాన్గా అంటే మంచి వాళ్ళకి ఆయుష్ తక్కువగా ఉంటుంది అంటారు చేసే వాళ్ళకి అదే అదే కానీ లైఫ్ స్పాన్ కూడా అప్పట్లో అంటే ఈయనకే తక్కువ మేడం యాభై మూడేళ్లు మాత్రం అరవై రెండు నుంచి పదిహేను ఎందుకు ఈయనకి లైఫ్ స్పాన్స్ తక్కువ అంటే ఏడో నెలలో జన్మించారు ఆయన పంతొమ్మిది వందల పద్దెనిమిది వందల అరవై రెండులో మామూలుగా డెలివరీకి వెళ్ళారు వాళ్ళ అమ్మగారు వెళ్తే ఇంకా రెండు నెలల టైం ఉంది కదా పర్వాలేదు అనుకున్నారు కానీ ఒకరోజు సడన్ గా ఏడో నెల స్టార్ట్ అయ్యేసరికి ఆవిడకి నెప్పులు మొదలయ్యాయి ఏం చేద్దాం అప్పుడే నెమ్ములు నెప్పులు అని చెప్పి వాళ్ళ తాతగారు గబగబా వెళ్ళి డాక్టర్ని తీసుకొస్తే అప్పుడు మంత్రసానలే కదా డాక్టర్లు ఎవరు ఉంటారు ఇంత తోటకూర కాళ్ళ ఇంత కుట్టారట ఆయన ఇతను ఏమీ బతుకుతాడులే ఏమి బతుకుతారని చెప్పేసి ఇంత దూదులు పట్టు చీరలు అప్పుడు మా ఒరిజినల్ పట్టు మెత్తగా ఉండేవి ఆ పట్టు చీరలు అంటే ఇవన్నీ అవన్నీ దూదులు ఆ దూది వేసి ఆ పట్టు బట్టల పెట్టి ఆయన అలా పెట్టేవారంట అలాగా బియ్యాల వేయడం ఇవి ఏవి లేవు అతనికి చిన్న పుట్టి జాగ్రత్తగా చూస్తారు గాజు అన్నమాట అయితే అలా అలా పెరిగి పెద్దవాళ్ళు అయ్యారు అనమాట అలాంటి వ్యక్తి ఇప్పుడు సాహిత్య చరిత్రను తిరగరాసిన వ్యక్తి అవుతారని ఊహించలేదు వాళ్ళు నిజంగా మన అదృష్టం అంటే రెండు విషయాలమ్మా ఒకటి ఆయనకి పుట్టడానికి తొందర వెళ్ళిపోవడానికి తొందర అయిపోయింది ఏం ఏదో చేయవలసి ఉందని వచ్చారు ఆ తొందరపడి రావడం వల్ల అనుకున్నది స అంత కొంతవరకు ఆశయ సిద్ధి పొందినప్పటికీ కూడా ఇంకా ఆయన ఇంకొక పది పదిహేను ఏళ్ళు ఇప్పుడున్న జనరేషన్ లో ఉంటే ఇంకా సాహిత్యం చాలా బాగా వచ్చేది అనేది మన అభిప్రాయం అమ్మ అంటే ఇంతటి మహానుభావుని ఈ నేలకు అందించినటువంటి వాళ్ళ అమ్మగారు నిజంగా అంటే ఆ ఆవిడ మన ముందు లేరు కానీ ఆవిడకి మనం చేతులకి నమస్కరించాలి చేతులే మనము అంటే ఇంకా అంతకు మించి ఇంకా లేదనమాట ఆవిడకి మనం ఇచ్చే గౌరవం ఇంతకు మించి ఇంకేముందో ఇంకేముందో అని తల్లి ఆయన పేరు కౌశల్య గారు కౌశల్య సుప్రజ అనిపిస్తుంది నాకు అప్పుడప్పుడు అంతే ఆ పదం వినగానే ఆ పేరు పాట వినగానే శనివారం కౌశల్య సుప్రజాని వినగానే ఈవిడే నాకు స్ట్రైక్ అవుతారు నిజంగా అలాంటి పుత్రుడే కదా కన్నని ఆయన చనిపోయిందంటే ఆవిడ కన్నా అప్పారావు గారే ముందు చనిపోయారు చనిపోయిన తర్వాత ఈయన ఎక్కడైతే ఆ మాగాలో చేస్తారు కదా కార్యక్రమం అక్కడికి వెళ్ళిపోయే అప్పారావు అప్పుడే వెళ్ళిపోయావా లోకానికి కావాల్సిన వాడు తిరిగిరా నేర్చేవారంట అది అంటే అంత భావోద్యోగానికి గురయ్యేవారట ఆవిడ రోజు తర్వాత ఆవిడ వన్ ఇయర్కే పోయారు అన్న మలహాల్లో ఆవిడ పోయారు పదిహేనులో ఈయన అంటే గురిజాడ అప్పారావు గారి వారసులకి అంత స్థాయిలో అందుకోగలిగారు అంటారా గారిని సూర్యుడు ఒకడే చంద్రుడు ఒకడే అంతేనా అంతే అంటే భావాలు కాదు ఆయన సాహిత్య మంది ఉన్నారు ఆయన కుటుంబానికి మీ తాతలు ముత్తాతలు తరతరాలు ఉంటారు మీరు ఫోర్త్ ఫిఫ్త్ జనరేషన్ మాది అలాగే అంటే ఒకటి ఇంకొకటిని గొడ్డలాగా ఆయన గురించి చెప్పుకున్న ఆయన గురించి మాట్లాడినా మాకు కొంత అభిమానం చిన్న ఇంఛిత్ గొప్పవాళ్ళు ఇంట్లో మనం ఉన్నాం కదా గొప్పవాళ్ళు మన తాతగారు కదా అంటే అంటారు కదా తాతగారి వారసత్వం వచ్చింది పోలీసులు వచ్చాయి అని ఏడు తరాల వరకు వచ్చే అవకాశం ఉంది ప్రస్తుతంలో అయితే చెప్పుకోదగ్గ వారసులు ఎవరు లేరు ఎందుకు మనం ఆ మహానుభావుని చేరుకునే వాళ్ళు ఆయన మీద పిహెచ్డీలు చేసిన వాళ్ళు నర నరాలు ఆయన జీర్ణించుకునే వాళ్ళే ఆయన చేరుకోలేకపోతున్నారు ఇంకా మనలాంటి వాళ్ళు వెంట కాకపోతే ఒకటే ఆయన భావాలు ఆయన సార్వకాలికమైన సర్వజనీయమైనటువంటి రచనలు చేశారు ఏ కాలం ఏ సమాజం వెంకైనా అవి వర్తించేవి కాబట్టి ఇంకొక వంద సంవత్సరాలు అయిపోయినా అప్పారావు గారు అవసరం ఉంటుంది అప్పారావు గారు రచనలు ఉంటాయి ప్రతి ఒక్కరిలో కూడా స్ఫూర్తిని రగిలిస్తూ ఎప్పుడు జరిగిన అంతే అంటే గురుజాడ అప్పారావు గారి గృహానికి ప్రభుత్వం ఎంత ప్రాముఖ్యత కల్పించిందంటే ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చిందంటే ఆయన వాడిన ప్రతి వస్తువును కూడా భావితరాలకి తెలియజేయాలి ఇంత గొప్ప వ్యక్తి యొక్క గొప్పతనాన్ని తెలియజేయాలని అసలు ఇంటిని కూడా పురావస్తు శాఖ వారు హ్యాండ్ చేసుకొని వారు వారాధి ఆధీనంలోనే ప్రతి ఒక్క మూల నలుమూలల్ని కూడా వాళ్ళంత జాగ్రత్తగా చూసుకొని వచ్చేవారు అందరూ కూడా అంటే మన పురిటిగడ్డ యొక్క రత్ రత్నం ఇవన్నీ కూడా తెలియాలి అనేసలు ఇంటిని ఎంత జాగ్రత్తగా చూసుకున్నారు అందులో మీరు ఇంకా ప్రతిరోజు వచ్చి మీ ఎవరైతే ముత్తాతగా ఉన్నారో వారు నడియాడిన నేలైనటువంటి ఇంటిని ఇంటిగా చూసుకోరు ఇంకా ఆ పాత జ్ఞాపకాలన్నింటిని కూడా నెమరు వేసుకుంటూ అందరికీ చెప్తున్నాను సో నాకైతే హ్యాపీగా అనిపించింది ఇక్కడ ప్రతి వస్తువును కూడా అప్పట్లో గురుజాడ అప్పారావు గారు ఏ వస్తువులు వాడేవారు అంటే కొన్ని ఉండవాలి కళ్ళజోడు కాదించి ఆ అప్పారావు గారి భార్య కుంకుమార్ అవన్నీ కూడా పదిలింగ ఉన్నాయి మనం అవన్నీ చూడొచ్చండి గురజాడ అప్పారావు గారి యొక్క రచనలు అదేవిధంగా ఆయన జీవిత వివరాలన్నీ కూడా ఇక్కడ డిస్ప్లేలో వచ్చే వారందరూ కూడా క్లుప్తంగా తెలియజేయడానికి ఒక డిస్ప్లేని ఏర్పాటు చేసి పెట్టారు అదే విధంగా మనం కింద ఇంట్లో చూస్తున్నాం ఆ వంటసాల ఏ విధంగా ఉంది ఆ రూమ్స్ అన్ని చూసాం ఇప్పుడు పైకి వచ్చిన తర్వాత నాకు ఇక్కడైతే ఒక క్యాక్షన్ కనబడింది లలిత్ అని అంటే గురుజాడ అప్పారావు గారి గృహం మనం ఇప్పటివరకు అనుకున్నాం కానీ లలిత్ అనే పేరుకి ఈ హౌస్ కి ఏంటి సంబంధం మ్యామ్ ఏంటి లలిత్ ఇది ఒక కొత్త జనరేషన్ నేమ్ లా ఉంది ఏంటి ఈ పేరుకి ఇంటికి సంబంధం ఏంటి అదేనమ్మా లలిత్ అనేది గురుజాడ అప్పారావు గారు నూతనంగా ఈ పక్కన కట్టుకున్నారు ఒక గృహం ఆ గృహానికి పెట్టుకున్న పేరు ఆయన రాణి లలితాదేవి గారి దగ్గర కొంతకాలం పాటు ఇంకో గృహం ఉండేది ఉండేది పక్కన ఉండేదండి మీకు లో చూపిస్తాను ఇది ఇది ఆయన కట్టుకున్న దీనికి చూడండి లలిత్ అని ఉంటుంది ఆ బోర్డు కిందన చిన్న బోర్డు ఉంది కదా అదే లలిత్ అనమాట అంటే రాణి లలితాదేవి గారి సహాయార్థం ఆవిడ రంగు టేపు బర్మా కలప ఇచ్చేవారంట ఇచ్చి ఇంటికి సహాయం చేశారు తర్వాత ఈయనకి పెన్షన్ కూడా ఏర్పాటు చేసి ఆవిడ టైంలోనే నేను పదవీ విరమణ చేశారు పంతొమ్మిది వందల తర్వాత ఈ రాణి లలిత అని ఆవిడ కాశీరావు కాశీరా వాళ్ళ యొక్క కుమార్తె అనమాట ఆవిడని తీసుకొచ్చి విజయరామరాజు గారు అంటే విజయనగర రాజులకి వివాహం జరిపించింది కూడా అప్పారావు గారే అప్పటి నుంచి ఆవిడకి ఏంటంటే ప్రత్యేకమైన గౌరవం అభిమానం అందువల్ల ఏమైనా కావాలంటే ఆవిడ కొంచెం గుర్తు అలాగే ఈయన ఊరికే తీసుకోలేదండి ఆయన రెండు వేల ఐదు వందలు ఇచ్చి కొనుక్కున్నారు ఇంటిని అప్పారావు గారు రాజుల నుంచి రెండు వేల ఐదు వందలు ఇచ్చి ఇంటిని కొనుక్కున్నారు ఆ తర్వాత వాళ్ళకి వీళ్ళకి ఏవో వేల ఐదు వందలు అప్పటిగా రెండు వేల ఐదు వందలు ఇదంతా పన్నులు వసూలు చేసే కేంద్రం అని గుర్రప్సాలని చెప్తున్నారు కానీ ఆ అప్పారావు గారు ఫస్ట్ అక్కడ ఉండేవారంట మన జరుగుతుంది దాసన అక్కడ నుంచి రాజుగారు తీసుకొచ్చి ఇక్కడ ఉంది అని చెప్తే నెలకి ఐదు రూపాయలు అంటే వృత్తిని ఇస్తే కొంతకాలానికి క్రైమ్ అయిపోతుంది కాబట్టి నామినల్ గా నామినల్ గా ఒక ఐదు రూపాయలు ఇప్పిస్తూ ఆ ఈ ఇంట్లో ఉన్నారు తర్వాత ఈయన డబ్బులు ఇచ్చుకుని పెట్టుకున్నారు ఆయన ఆవిడ యొక్క సహాయార్థం చేసుకున్నారు కాబట్టి ఆవిడ మీద అభిమానంతో ఇంటికి లలితని పెట్టుకున్నారు ఆయన అప్పట్లో ఆయన కాయిన్స్ కలెక్ట్ చేసినట్టున్నారు అప్పట్లో ఆయన ఆయన కాదండి ఆయన కాలం నాటి పాయింట్స్ మనకి డాక్టర్ బిఎస్ఆర్ మూర్తి గారు అని గజపతిరావు డాక్టర్ గారు ఉండేవారు ఆయనకి కూడా అంటే చాలా అభిమానం ఉండేది ఆయన దీన్ని చాలా పెద్దగా చేద్దాం అనుకున్నారు కాలం కలిసి రాలేదు ఆయన మధ్యలోనే వెళ్ళిపోయారు ఆయన టైంలో ఈ ఆయన కాంటెంపరీ నాణ్యాలన్నీ ఆయన కాలంలో వాడుకలో ఉన్న నాణ్యాలన్నీ కూడా ఆయన తక్కువ చేసి చెప్పించారు అన్నమాట కావాలా అర్ధ రూపాయల అర్ధ తెలియ రూపాయి అవన్నీ నాణ్యాలు మేడం వాటితో పాటు ఇది ఒక స్పెషల్ రూమ్ గా ఈ టేబుల్ ఈ చైర్స్ అన్ని డిఫరెంట్ గా కనిపిస్తున్నాయి పాటు ఈ రెండు వస్తువులను కూడా ఏవైతే స్పెక్టికల్స్ అదే విధంగా కుంకుమ బర్ణి ఇవి ఇవన్నీ కూడా డిఫరెంట్ గా ఉంచారు అసలు ఇవి ఎవరు వాడినా మేడం మీరు చెప్పేది స్పెషల్ రూమ్ అని ప్రత్యేకమైన రూమ్ అని నిజంగా జాతికి ప్రత్యేకమైన రూమ్ ఇది మనకే కాదు ఎందుకంటే ప్రపంచ ప్రఖ్యాతి గాంచినటువంటి కన్యాశుల్కం గానీ దేశభక్తి గేయం గాని రాసింది ఈ బల్ల మీద అప్పారావు గారు అసలు ఎంత స్ట్రాంగ్ గా ఉందో ఏం చెప్పవు కానీ ఇది ఈ కుర్చీలో కూర్చుని ఈ బల్లం మీద రాసుకుంది నిరంతరం రాత అలా ఇదే రూమ్ ఈ పైకి వచ్చేసి ఇక్కడ రాసుకునేవారు ఈ గదిలో ఈ రెండు దగ్గర రాసుకోవడం ప్రశాంతంగా ఆ తర్వాత పైన మాత్రం ఈయన ప్రత్యేకమించి రూమ్లు ఈయనకి చదువుకోవడం తినడానికి ఒక్కడానికి కిందకు వచ్చేవారు మనం ఫోటోలో చూస్తాం కదండి గురుజాడ అప్పారావు గారు కూర్చునేటప్పుడు చైర్ ఇదే కనిపిస్తుంది ఆయన కూర్చున్న చైరే అంత ఎంత అదృష్టవంతులో మనం నేను పది సార్లు అంటున్నానంటే మన అంటే పూర్వజన్మ సుకృతం కావచ్చు ఇదంతా అంతే కదండి ఇది మనం ఇప్పుడు చూడగలుగుతున్నాం ఇది మనం చూడగలుగుతున్నాం అది మనం తాకినా సరే మనం పుణ్యాత్ములు అది మీరు ఎప్పుడో ఒకసారి వచ్చి తాకడం అంటే రోజు వీటిని ఒక దేవాలయంలో దేవుడికి అభిషేకం చేసి దేవుడికి శుభ్రంగా ఉత్సవ విగ్రహంలా అదే దేవుడికి శుభ్రంగా స్నానం చేయించి బొట్టు పెట్టి చేస్తారు కదా వాళ్ళంత దాన్ని ఎంత పవిత్ర కార్యంగా వాళ్ళు భావిస్తారో నాకు వచ్చి దీన్ని చూడడం వల్ల నాకు అలా అనిపిస్తుంది మరి అది అందరికీ రాలేదు నాకు వచ్చింది అది అంతే ఇది కళ్ళ చూడండి ఆయన అప్పట్లో కూడా మోడ్రన్ గా ఉన్నాయి చూపిస్తాను కళ్ళ జోడు అంటాం కదా కొంచెం మోడ్రన్ గానే ఉన్నాయి అవి మొత్తం సమాజాన్ని అంతటి దీనితోనే చూసారు అప్పుడు ఈ కళ్ళతో ఈ కళ్ళతో మేధస్సులను చూశారు అప్పటి నుండి కూడా జాగ్రత్తగా అంటే ఆ గురిజాడ అప్పారావు గారి అబ్బాయి దాయడం ఆ తర్వాత జనరేషన్ దాయడం అందుకు ఇవి ఉన్న ఉండగలిగాయి అంతే మేడం అంతే ఇప్పుడు సాహిత్య వారసత్వం రాకపోవచ్చు అది పొరజన్ సుకృతం అందరికీ ఆయనలా అవి రాకపోవచ్చు కానీ ఆయన వాడిన వస్తువులు కానీ ఆయన వాడిన ఇంటిని కూడా ప్రభుత్వ పరం చేయడం అనేది కూడా ఒక సాహిత్య జాతి వారసత్వానికి ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన ఆలోచన అభిరుచి ఆలోచన టాలెంట్ ఉంటాయండి కుటుంబీకులు అలా రాలేకపోయినా ఇలా అయినా ప్రభుత్వానికి ఇచ్చి భావితరాల వాళ్ళకి గురుజాల గుర్తులు ఉంచడం అనేది నిజంగా గొప్ప విషయమేనండి మేడం ఏంటి ఇక్కడ అంటే ఏంటి మహిమ చాలా మంది విద్యార్థులు స్టాంప్ అండి గురుజాడ ఆ కాలంలోనే స్టాంప్ అది ఉండడం అనేది ఒక కొత్త గొప్ప విషయం కదా చాలా అంటే పెద్ద ఆఫీసర్స్ కి అట్లా అంత ప్రౌడ్ గా ఉండేది ఆ ఇది భార్య వాడనే అనేది మనం చిన్న బరిని పట్టుకోవడానికి గురిజాడ అప్పారావు గారు సతీమణి గారు వాడినటువంటి కుంకుమ భరిని ఇది కొంచు కంచు ఎంత వెయిట్ ఉంది అసలు మీరు ఇందా ఆవిడికి పూజలు పురస్కారాలు బాగా ఎక్కువ అనేసి అని అది ఇందులో ఉండే కుంకుమని ఆమె ఎంత పవిత్రంగా భావించేవారు అంతే కదా ఇది గుర్జాడ అప్పారావు గారు భార్య వాడినటువంటి కుంకుమ భరిని ఓపెన్ అవుద్దాం మేడం కొంచెం పట్టేస్తా ఉంటుందా కుంకుమ ఎక్కువ క్వాంటిటీ పడుతుంది కుంకుమ కూడా ఇప్పుడు చిన్న చిన్నవి వెండివి అవి కూడా మనం వాడడానికి పెద్దగా ఇష్టపడతాము ఇది జాతక చక్రం అప్పట్లో కూడా అప్పారావు గారికి వీటి మీద అంత ఎక్కువ నమ్మకం లేకపోయినా అప్పారావు గారి తండ్రికి ఉంటుంది అప్పారావు గారి తండ్రి అంటే విజయ దుందు అంతే నామ సంవత్సరం అరవై రెండు ఆదివారం మకా నక్షత్రం అయింది అప్పట్లో ఎంత జాగ్రత్తగా వాళ్ళ ఫాదర్ అదే నేను లామినేట్ చేయించాను మేడం ఇది ఎక్కడో నాకు కనిపించింది ఒకసారి గురుజాడ వెంకటప్పారావు పంతులు గారి జాతకం అని అప్పుడు మా మాయి గారిని అడిగాను ఇది ఎవరిదంటే ముత్తాత గారి ఇది పుస్తకంలో అందరివి ఉంటాయి అన్నారంటే మా వాళ్ళ వరకు కూడా ఉన్నాయి మా వారివి మా పిల్లల వరకు లేవు కానీ మా వారి వరకు ఉన్నాయి అనమాట అప్పుడు వెంటనే నేను దీని మిగతా అన్ని కాకపోయినా లేకపోయినా అనేది జాతి సంపద ఇది అయ్యో ఆయన వెంటనే వాడిన ప్రతి వస్తువు కూడా చాలా ఇంపార్టెంట్ అందుకని తీసి లామినేషన్ చేయించాను లేకపోతే పేపర్ ఉండదండి ఇంతవరకు మనం దుందుబి నామ సంవత్సరం ఇవే దుందుబి మూవించారు గురజాడ అప్పారావు గారి పంతులు గారు జాతక చక్రం మేడం ఏంటి ఇక్కడున్న విశిష్టత చాలా మంది స్టూడెంట్స్ ఇక్కడికి వచ్చి కంపల్సరీగా రోజులో ఒక గంట రెండు గంటలైనా వారు ప్రిపేర్ అయ్యే ఎగ్జామ్స్ కోసం ఇక్కడ స్పెండ్ చేసి వెళ్తారు అప్పారావు గారు గారిని చూసి విగ్రహాన్ని చూసి అంటే ఆయన్ని స్ఫూర్తిగా తీసుకోవాలనే భావన చాలామంది విద్యార్థుల్లో ఉంటుంది అంటే ఏంటి ఇంటికి ఉన్న మహిమ ఏంటి అంటే అప్పారావు గారు ఎంఆర్ కాలేజీలో లెక్చరర్గా పనిచేశారు ఎంఆర్ కాలేజీలో విద్యార్థిగా ఉన్నారు ఇక్కడ సాంస్కృతిక శాఖకే గురజాడ కుటుంబీకులు ఇచ్చినప్పుడు ఆ ఆ సాంస్కృతిక శాఖ వాళ్ళ ఆధ్వర్యంలో ఉన్నప్పుడు డిపిఆర్ఓ ఓ నారాయణరావు గారు ఇక్కడ సమాచార కేంద్రం పెట్టారండి సమాచార కేంద్రం అంటే విజయనగరం సంబంధించిన కేంద్రం పెట్టారు అప్పుడు వాళ్ళు ఒక లైబ్రరీ రన్ చేయాలి ప్రతి అదే ప్రతి ఆ లైబ్రరీకి స్థలం లేక అప్పారావు గారి ఇంట్లో పెట్టడం వల్ల గత పాతిక ముప్పై సంవత్సరాల నుంచి స్టూడెంట్స్ వచ్చి ఆ వార్తాపత్రిక చదువుకుంటూ వెళ్తూ ఉండేవారు వాళ్ళకి రెండు సెంటిమెంట్లు ఒకటి అప్పారావు గారి ఇల్లు రెండోది చదవడానికి మనకు సోర్స్ ఉందని రెండు మేము మొన్న ఇది పురావాస శాఖ వారు తీసుకున్న దగ్గర నుంచి ఇక్కడ మాన్యుమెంట్ లో ఇలాంటి లైబ్రరీస్ ఉండకూడదని క్లోజ్ చేశారు కానీ మేము చాలా ఫైట్ చేశాను వాళ్ళతో ఎందుకంటే అది ప్రజలకు ఉపయోగమైన పని అందులో మనం నష్టపోయేదేమీ లేదు ఆయన వస్తుంది ఆయన ఇంట్లో పెట్టడమే చాలా అనుకుని చదువుకునేవారు ఒక సాయంత్రం ఆరున్నర వరకు చదువుకునేవారు మాకు సొందరగా ఉండదు లేదు ఇది మాన్యుమెంటు దీంట్లో ఇటువంటి ఉండడానికి వీలు లేదని చెప్పి వాళ్ళు గట్టిగా చెప్పడంతో మేము ఏం చేయలేకపోయాం కానీ నాకు చాలా బాధ అనిపిస్తుంది అంటే బికాస్ ఆఫ్ ఈ ఇంటిని సంరక్షించుకోవడం వారి బాధ్యత దీనికి ఏమైనా డ్యామేజ్ అయినా సరే మళ్ళీ అది ఆయన గుర్తుల్ని ఆయన జ్ఞాపకాలని కోరుకోవాల్సి వస్తుంది మేడం ఒక ప్రజలకు ఉపయోగమైన పని ప్రజలకు అవసరమైన పని అన్నప్పుడు చిన్న డివియేషన్ అందులో తప్పు ఉండదు నిజంగా వచ్చి చదువుకునే పిల్లలేం వాళ్ళే ఆట ఆడడానికి అలాగే ప్లే గ్రౌండ్ కానీ ఇది ఆడుకుంటూ పెట్టడానికి జస్ట్ సిట్టింగ్ కూర్చుని వెళ్ళిపోతారు చాలా మంది పాప ఎప్పటికే వస్తుంటారు మేడం గారు లైబ్రరీ ఇంకా పెట్టలేదా పెట్టలేదు అనేది పాతి ముప్పై ఏళ్ళని చాలా వాటు చుట్టుపక్కల ఉన్న పెద్దవాళ్ళందరూ కూడా వచ్చి కాసేపు కూర్చుని నీడ పేపర్ చదువుకుని మహానుభావుడి కన్నా ఒకసారి దర్మం పెట్టుకుని వెళ్ళేవారు మీరు ఎక్కడ పేపర్ చదువుతారంటే అప్పారావు గారు వెళ్ళ ఉంది ఇప్పుడే ఏముంది వచ్చిన వాళ్ళే సందర్శకులు లేని వాళ్ళు లేదు అంటే మనకేదో అడ్వర్టైజ్మెంట్ అనే కాదు స్థానబలం బలం వాళ్ళ సెంటిమెంట్ కూడా మనం ధైర్యం ఒక ధైర్యం అంటే ఇది మన మనిషి మన ఇంటికి వెళ్తున్నాం అని అప్పారావు సెంటిమెంట్ ఎక్కువగా ఉంటారు అదే కానీ మరి అందులోని గురిజాడ అప్పారావు గారు అంటే ఆ అంటే ఎక్కడా మనకి సంబంధం లేదు అన్నట్లేదు మన సొంత తాతగారు మన ఇల్లు అనేటట్టు తరగతుల వాళ్ళకి సంబంధం అనేటట్టు వచ్చేస్తుంటారు మనదే అనే విజయనగరం యూత్ అవ్వచ్చు ఎవరైనా సరే ఎవరైనా అడ్రస్ చెప్పండి మన గురుజాడ అప్పారావు గారు మన ఆ మన అనేది అసలు ఎలా ఇచ్చినా మనం అది అది అందరూ అప్పారావు ఓన్ మాత్రం చేసుకున్నారని ప్రతి ప్రతిదానికి మన మన గురజాడ అప్పారావు గారు అనేసి అంటారు సో మేడం ఫైనల్ గా అంటే గురిజాడ అప్పారావు గారి ముని మనవరాలు అసలు ఆ పేరుతో మిమ్మల్ని ఇందిరా గారు అనేసి అది ఒక మనసుకి చెప్పలేని ఆనందం అసలు ఈ లైఫ్ గురించి మీరు ఏమనుకుంటున్నారు చెప్పండి నాకు నిజంగా గురుజాడు అప్పారావు గారి ఇంట్లో అడుగు పెట్టడం నాకు పూర్వజం సుకృతమైన ఏదో నేను ఏదేదో ఒకరిస్థితిగా చెప్పడం నేను గత పదిహేను ఇరవై సంవత్సరాలుగా చూస్తున్నాను ఆయన సమాజానికి ఎంతో చేశారు వీరేశ్వరంగం గారు సంఘ సంస్కరణ చేశారు ఈయన సాహిత్య సంస్కరణ చేశారు విడుగు రామమూర్తి గారు భాషా సంస్కరణ చేశారు ఇలా నేను కూడా చిన్నప్పుడు మీకులాగా పాఠ్య పుస్తకాల్లో దేశమంటే మట్టి కదా క్లాస్ లో కూర్చొని చదువుకున్నదాన్ని చదువుతున్నాను అదే అదే ఇంటికి కొరలుగా వెళ్తాం అనేది వెళ్ళేది వచ్చిన తర్వాత ఎంత థ్రిల్ గా ఉంటుంది అది తెలుసున్న వాళ్ళు అందరినీ అలా చెప్పలేం కదా అంటే ఏంటి మనం చిన్నప్పుడు చదువుకున్న అప్పారావు గారు అప్పారావు గారు మా మామయ్య గారికి కొంచెం ఇంట్రెస్ట్ ఉండేది దీని మీద ఆయన ఉన్న టైంలో చాలా మంది ఇంటర్వ్యూస్ కి వారికి వచ్చేవారు ఆయన చెప్తున్నవన్నీ అలా వినేదాన్ని ఇలా విని కొంచెం తర్వాత మా వారి మేనత్లు వాళ్ళు కూడా పెద్దవాళ్ళు అందరూ వచ్చింది ఉమ్మడి కుటుంబం పెద్ద కుటుంబం వచ్చి ఈయన గురించి మా తాతగారు ఇలా అనేవారు మా తాతగారు అలా అనేవారు ఇవి చేశారు చెప్పి అలా ఇంట్రెస్ట్ డెవలప్ అయింది తర్వాత మా నాన్నగారు కూడా గురుజాడ అంటే చాలా విపరీతమైన అభిమానం ఆయన ఆయన వెంటనే ఇంట్లో అబ్బాయి నన్ను ఇవ్వడం చేయడం జరిగింది ఇంద్ర మేడం గారు మనం ఇప్పుడు మాట్లాడుకున్నాం యాక్చువల్లీ మన పేరెంట్స్ గురించి మనకి తెలిసిన మన ఫ్యామిలీ అంటే మనం ఎవరన్నా అయితే చూస్తున్నామో వారి గురించి గొప్పగా మాట్లాడతాం కానీ మీరు అంటే మీరు కనీసం చూడలేదు మీ పేరెంట్స్ ప్రస్తావన కూడా నేను ఇప్పుడు వచ్చి వినలేదు ఇన్ని మాటల్లో అంటే ఎంత అదృష్టవ మీరైతే ఎంత అదృష్టవంతులు నేనైతే అనుకుంటున్నాను అది ఎంతవరకు వాస్తవం నిజమే మేడం అది అదే మా జనరేషన్స్లో నేను ఎంత చదువుకున్నా ఎంత సంపాదన ఉన్నా లేకపోయినా ఇంట్లో అడుగు పెట్టడం అనేది మాత్రం పూర్వజన్మ సుకృతమే ఎందుకంటే మహానుభావుడు గురిజాడప్పారావు గారు సామాన్యమైన వ్యక్తి కాదు ఆ లెజెండరీ కుటుంబంలో అడుగు పెట్టడం అనేది ఇంటి పేరే మాకు ఐఎస్ఐ మార్కుల క్యాప్షన్ అని ఉండిపోయింది మీ ఫ్రెండ్స్ అందరూ అడుగుతుంటారా అంటే ఫస్ట్ మీ పెళ్ళకు ముందు ఇందిరా వేరు ఇప్పుడు ఇందిరా వేరు అవునా అంటారండి జాబ్ లేదు అంటారా జాబ్ లేదు చేసేస్తున్నావు ఎలాగ ఏంటి అనేవారు ఇప్పుడు అవన్నీ వెనక్కి వెళ్ళిపోయాయి ఆ నువ్వా ఇంటి కోడలు వా చాలా సంతోషం చాలా సంతోషం మాకు చెప్పుకుంటాం మా ఫ్రెండే గురజాడు వారి ఇంటి కోడలు అని మేము చెప్పుకుంటాం అని చెప్తారు అది విన్నాను వాళ్ళు చదివిన పాఠాలు వాళ్ళ పిల్లలు చదువుతున్న పాఠాలు అన్ని కూడా మీ తాతగారు అప్పట్లో రచించిన రచనలు ఇవన్నీ కూడా అంటే ఎన్ని తరాలు వచ్చినా సరే ఇంకవన్నీ కూడా మీరు మీ తర్వాత వచ్చే జనరేషన్ ఆ తర్వాత వచ్చే జనరేషన్ అవన్నీ కూడా స్ఫూర్తినిచ్చేది అంతే మేడం స్ఫూర్తి అంటే ఇప్పుడు చెప్పాను కదా ఎక్కడ ఇవన్నీ కూడా కావ్య గర్భంలో కలిసిపోతాయి కాల గర్భంలో కలిసేవి కాదు ఇవి ఈయన రచనలేవు కూడా ఏ ఎప్పుడు ఈ సంవత్సరం చూసి నెక్స్ట్ ఇయర్ కి రచనలు ఉపయోగం అనిపిస్తాయి నెక్స్ట్ ఇయర్ చూస్తే ఆ నెక్స్ట్ ఇయర్ ఉపయోగం అనిపిస్తాయి కాలానికన్నా ఉంటాయి అవి ఈయన ఇప్పుడు నూట పదేళ్లు అర్థం చేయాలి ఆలోచించుకొని ఆయన రచనలు చేస్తాయి ఏ కవి అయితే సమాజాన్ని దృష్టిలో పెట్టుకుని సమాజంలో ఉన్న ఈతి బాధలు కూడా తన సాహిత్యంలో పొందుపరుస్తాడో ఆ కవి ఎక్కువ కాలం ఉంటారండి దానికి గురజాడే మనకి తార్కాణం అంటే మనుషులు లేకపోయినా వారి యొక్క రచనలు ఇంకా తరతరాలు తరతరాలు చెప్పుకుంటున్నారు ఇప్పుడు కన్యాశుల్కం తీసుకోండి కన్యాశుల్కం సమస్య ఈరోజు మనకు లేదు అంతే లేకపోయినా మనం కన్యాశుల్కం అనేది ఒక అద్భుతమైన నాటకం నాకు దగ్గర చాలా మంది వస్తారు నాటకాలు అంటే అవే గుర్తు అవే వేస్తారు అంతే ప్రపంచ నాటకాల స్థాయిలో అంటే షేక్స్పియర్ వర్డ్స్ వర్త్ చెల్లి వీళ్ళ స్థానంలో వేసి కూర్చోగలిగిన స్థాయి గురజాడప్పారావు గారు ఆయన ప్రపంచ సాహిత్యాన్ని కూడా చదివారండి అంటే ఒకటి ఒక చిన్న అతి సామాన్యమైన కుటుంబంలో పుట్టి అత్యున్నతమైనటువంటి స్థానానికి ఇప్పుడు ఉన్న పదవుల్లో కాకపోవచ్చు సాహిత్య రంగంలో అత్యున్నత శిఖరాన్ని అధిష్టించిన వ్యక్తి తెలుగు సాహిత్యంలో నాకు తెలిసి గురుజారు అంటే మా కుటుంబం అని నేను చెప్పడం కాదు మీరందరూ కూడా చెప్తున్నది అవే కాబట్టి ఎప్పటికైనా సరే సూర్యుడు ఒక్కడే చంద్రుడు అంటే ఎవరికి దక్కని అదృష్టం మీకు దక్కింది అంటే ఫ్యామిలీ మెంబెర్స్ మీ గతంలో మీ ముందు జనరేషన్ వాళ్ళందరికీ కూడా ఇంత అపరూప వస్తువుల్ని భద్రపరచడం కానీ ఆయన నడయాడినటువంటి ఇంటిని చూడడం గాని వాళ్ళందరికన్నా మీకే ఎక్కువ అనుకోవచ్చు అంటే ఒకటి మేడం ఇప్పుడు నేను వచ్చిన తర్వాత ఇవన్నీ ఇవ్వడం కాదు కదా నాకన్నా ముందే ఇచ్చారు అదే అదే ఎందుకు ఇచ్చారు వాళ్ళందరూ ఇంటినే దారాదత్తం చేశారు ప్రభుత్వానికి సొంత లాభం కొంత మా పొరుగు వారికి తోడుపడమైనది ఇంటిని ఇచ్చారు ఈ వస్తువులన్నీ వాళ్ళు భద్రపరిచారు నాకున్న పర్సనల్ ఇంట్రెస్ట్ మీద నాకున్న కొంచెం చురుకుదనం అనండి ఏదైనా అమ్మనేవండి వాళ్ళకన్నా ఎక్కువ నేను మలుచుకున్నాను వాళ్ళు అంటే ఇప్పుడున్న ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా వాళ్ళకి కూడా కొంచెం ఎక్స్పోజ్ అవుతున్నాం అప్పుడు కొంచెం తక్కువ అదే చెప్పాను మా మాయ్య గారు కూడా కొంచెం ఇంటర్వ్యూలు అవి ఇచ్చారు ఎప్పుడో లో పడే థింగ్స్ అంతే తప్ప ఇంత ఎక్స్పోజ్ లేదు ఇప్పుడు ఒక చిన్న విషయాన్ని మనం మాట్లాడితే సాయంత్రానికల్లా ఎక్కువ ఎక్స్పోజ్ అయిపోతుంది దేశ దేశాలు చూస్తుంది వెళ్ళిపోతుంది ప్రపంచం అప్పుడు ప్రపంచాన్ని అందరికీ వాళ్ళ వాళ్ళు ఉన్నారా వాళ్ళ వాళ్ళు మాట్లాడుతున్నారా వాళ్ళు ఇచ్చేస్తున్నారా అనేది ఎక్కువైంది దానివల్ల నేను అదృష్టవంతరాలుగా కనబడుతున్నాను కట్టే మా ముందు తరం కన్నా మా ముందు తరం కన్నా నేను తక్కువే ఎస్ చూసారు కదా ఇందిరా గారి మాటల్లో వారి గృహంలో మనం ఎన్ని అద్భుతాలు వింతులు విశేషాలు చూసాం కానీ అందులో ప్రతి ఒక్కరికి ఇప్పుడు తెలుసుకోవాల్సింది ఏంటంటే ఆయన ఆనాడు చేసిన రచనలు ప్రతి ఒక్కటి కూడా పొందుపరిచి భద్రపరిచి ఇప్పుడు వస్తున్న భావితరాలకి ఇవన్నీ కూడా తెలియజేయాలి ఇంటిని అందరినీ కూడా ప్రభుత్వం స్వాధీనం చేసుకొని అదేవిధంగా ఇక్కడ ఆయన వాడిన వస్తువులు ఆయన రచించిన రచనలు అన్నీ కూడా డిస్ప్లేలో ఉంటాయి రెండు వందల ఏళ్ళ నాటి చరిత్ర కలిగినటువంటి గురజాడ గృహ పరిస్థితి అయితే ఇది కెమెరా పర్సన్ బాలకృష్ణతో పద్మాయతి నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతుంది మంచి అనిపిస్తుంది కదా లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై